ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎవరికైనా సరే ఎన్నైనా అప్పులు అనేవి ఉండి ఉంటే ఆ అప్పులు తీరిపోతాయి. తీరిపోయిన తర్వాత మళ్ళీ కొత్త అప్పు కూడా చేయకుండా ఉంటారంటే ఆ పరిస్థితి అనేది కూడా మీకు రాదు. రాకుండా ఉండాలి అని అంటే ఈ చిన్న పరిహారం అనేది ఆచరించండి చాలు. ఒక మంగళవారం నాడు మీ ఇంట్లో గనక మనీ ప్లాంట్ ఉండి ఉంటే, లేదనంటే నెమ్మదిగా ఒక మనీ ప్లాంట్ తెచ్చి పెట్టుకోండి. ఇంకో మంగళవారం చేయొచ్చు, కంగారేం లేదు. కానీ మనీ ప్లాంట్ అనేది ఉంటే మంచిది నాన్న. ఎప్పుడైనా సరే ఇంట్లో మనీ ప్లాంట్ మొక్క అనేది ఉండటం మంచిది. సరే, ఆ మనీ ప్లాంట్ అనేటువంటిది తీసుకుని అది ఉన్నవాళ్ళు ఇంట్లో గనక మనీ ప్లాంట్ మొక్క బాల్కనీలోనో సమ్ ప్లేస్ ఉండి ఉంటే ఆ కుండీ అనేటువంటిది ఉంటుంది. ఆ కుండీ ఎదురుగా మొట్టమొదటి మంగళవారం నాడు ఆ కుండీని క్లీన్ చేయండి. అంటే ఏదో ఒక పాట్ అనేది మీరు పెడతారు, పూల కుండీనో లేకపోతే ప్లాస్టిక్ డబ్బానో ఏదో సమ్ ఉంటుంది. అది ఫస్ట్ నీట్గా చేయండి. కొంచెం పైన కడిగి కాస్త పసుపు రాసి బొట్టు పెట్టండి పూల కుండీ మంగళవారం నాడే పెట్టి, ఆ తర్వాత మీరు దాని ఎదురుగా ఒక చిన్నది ప్రమిద, మట్టి ప్రమిద ఉంటాయి కదా, అందులో రాళ్ల ఉప్పు తీసుకోండి, దాని నిండా వేసి దానిపైన మరొక ప్రమిద పెట్టండి. ప్రమిద పెట్టి అందులో ఆవ నూనె వేసి దీపారాధన అనేది చేయండి. నిత్య దీపారాధనకి ఎన్ని ఒత్తులు వేస్తారో అన్ని ఒత్తులు వేయండి, లేదా ఒక 5 ఒత్తులు అనేవి వేయండి. 5 ఒత్తులు వేసి ఆవ నూనె వేసి, అంటే ముందు కింద ఒక ప్రమిద, ప్రమిద మీద రాళ్ల ఉప్పు, దానిపైన మరొక చిన్న ప్రమిద పెట్టి అందులో ఆవ నూనె వేయండి. ఒకవేళ ఆవ నూనె లేని సందర్భంలో, ఒకవేళ ఆవ నూనె లేదమ్మా టైంకి మళ్ళీ మీకు ఇక్కడ దొరకదు అనుకుంటే నువ్వుల నూనె పోయండి. నువ్వుల నూనె పోసి చక్కగా నువ్వుల నూనెలో ఎప్పుడు కూడా లక్ష్మీ అమ్మవారు కొలువై ఉంటుంది నాన్న. ఎప్పుడైనా నువ్వుల నూనెలో లక్ష్మీ అమ్మవారు ఉంటుంది, తైలే లక్ష్మీ అని అంటాము. సో నువ్వుల నూనె అనేది పోసి ఒక 5 ఒత్తులు అనేది వేసి వెలిగించండి. 5 ఒత్తులు పెట్టి వెలిగించండి. వెలిగించి ఆ ప్రమిదకు చక్కగా బొట్టు పెట్టండి. అది చక్కగా వెలుగుతూ ఉంటుంది. ఏదైనా ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టండి, హారతి ఇవ్వండి. That's over. అక్కడి వరకు ఆ పూజా ప్రాసెస్ అయిపోతుంది.
అది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది మంగళవారం నాడు ఏదైతే ఆ పాట్ ఉంటుందో, అంటే తొట్టి, మన మనీ ప్లాంట్ పెట్టినటువంటి కుండి ఏదైతే ఉంటుందో దానికి ఒక ఎర్రని వస్త్రాన్ని కట్టండి. ఎర్రని వస్త్రము అనేటువంటిది మంగళవారం నాడు కట్టి పెట్టండి. ఎప్పుడైనా ఒక మంగళవారం చేస్తే చాలు, ప్రతి మంగళవారం చేయమని ఏం అనట్లేదు. ఎప్పుడన్నా ఒక మంగళవారం నాడు చేయండి, మంచిది. దీనివల్ల ఏమిటయ్యా అంటే అప్పులు తీరిపోతాయి, మళ్ళీ కొత్త అప్పులు ఎవరు చేయరు అని చెప్పేసి. ఏది ఏమైనా ఒక నమ్మకం నానా, నమ్మి ఆచరించాలి. ఇది చేస్తే అవుతుందా కాదా, అవుతుందా, ఇలాంటివి చేస్తే అవుతాయా అన్న వాళ్ళకి ఏ పనులు కావు. నేను ఒక అమ్మగా తెలియజేస్తున్నా, కానే కావు. ఏది ఏమైనా సరే ఒక నమ్మకం, విశ్వాసంగా మనం చేశాము అని అంటే ఎన్నో చేస్తుంటాం. ఇదే పెద్ద కష్టతరమైనది ఏమీ కాదు, పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా అంతకంటే కాదు. ఏది ఏమైనా మనం నమ్మి ఆచరిస్తున్నాము, నమ్మి చక్కగా చేయండి. ఒక్క మంగళవారం చేయండి చాలు, ఎవ్రీ టైం అనేం కాదు. ఇది దీనివల్ల నాకు బాగుందమ్మా, బెటర్మెంట్ అనిపించింది అంటారా, ఇంకొకసారి ఎప్పుడైనా కూడా చేయండి. ఇన్నిసార్లు చేయాలి అని చెప్పేసి నిర్దిష్టంగా ఏం లేదు, అది మీ కన్వీనియంట్, మీ నమ్మకం. ఒకసారి మాత్రం తప్పనిసరిగా ఆచరించడానికి ప్రయత్నం చేయండి, మంచిదే కదా. అప్పు అనేది ఉండి ఉంటే తీరిపోతుంది, కొత్త అప్పులు చెయ్యరు. మాకు అసలు ఏ అప్పు లేదమ్మా, మేము అమ్మవారి దేవల్ల చాలా చాలా బాగున్నాము అంటారా, అలాంటి వాడు కూడా చేయవచ్చు. ఇందులో వచ్చే నష్టం ఏమీ లేదు, ఇంకా కొంచెం ఆదాయం పెరుగుతుంది. దీనివల్ల ఏమిటంటే ఇంకాస్త ఆదాయం అనేది కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చేయటం మంచిదే, పుణ్య ఫలితమే ఇవన్నీ కూడా. చక్కగా ఒక్క మంగళవారం నాడైనా సరే ఇలా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయమే చేయాలి అని కూడా లేదు నిర్దిష్టంగా, ఉదయం చెయ్యి, మధ్యాహ్నం చెయ్యి, సాయంత్రం చెయ్యి అలా కూడా ఏం లేదు. మంగళవారం మొత్తం మీద సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం మధ్యలో, ఇన్ బిట్వీన్, ఈ మధ్యలో ఎప్పుడైనా మీరు ఆచరించవచ్చు నానా. అంతా శుభం కలుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.